కేంద్రం వివక్షపై దక్షిణాది ఏకమవ్వాలి. తప్పనిసరి అయితే నేను చొరవ తీసుకుంటా. Mathrubhumi international festival of letters సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఓకే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారును కేరళ పోయిండు. కేరళకు సంబంధించి Mathrubhumi international festival of letters అనేటువంటి కార్యక్రమంలో కేరళలో పాల్గొని ముచ్చట చెప్పిండు. ఆ ముచ్చట కూడా మంచి ముచ్చట కాదు, తప్పు చెప్పిండు. అది వింటే తెలంగాణకు వచ్చినాక ఆయనకి ఏమవుతుందో కూడా తెలియదు.
ఉందా?
ఏం చెప్పిండు ఒకసారి చూద్దాం మనం ఒకసారి, ఒక్క నిమిషం. ఇగో చూడొచ్చు మనం.
We are giving twenty-four by seven free, free power to farmers.
We are giving twenty four seven farmers to power to farmers అంటున్నాడు. అంటే ఇరవై నాలుగు గంటలు కంటిన్యూషన్గా రైతులకు, ఇరవై నాలుగు గంటలు కంటిన్యూషన్గా రైతులకు పవర్ ఇస్తున్నట, ఫ్రీ పవర్ ఇస్తున్నట. ఇది ఇది యాక్సెప్ట్ చేద్దాం మనం. రెండు వందల యూనిట్ల లోపు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తున్నా యాక్సెప్ట్ చేద్దాం. ఇంకేమంటున్నా చూద్దాం ఒకసారి.
We are giving rupees twelve thousand per acre Rythu Bharosa.
Twelve thousand rupees per acre Rythu Bharosa. Rythu Bharosa కింద రేవంత్ రెడ్డి పన్నెండు వేలు ఎవరికన్నా ఇస్తే నా ఛానల్ మూసేసుకొని ఇంటికి పోతున్నాడు. నా ఛానల్ జనం టీవీ ఛానల్ మూసేసి ఇంటికి పోతున్నాడు. తెలంగాణలో ఒక్కరికన్నా పన్నెండు వేలు పడ్డాయా? ఎకరానికి పన్నెండు వేలు పడ్డాయా? ఇస్తానది ఎంత? ఎకరానికి ఆరు వేలు ఇస్తుండు.
ఆరు వేలు.
ఆరు వేలు కూడా పడలేదు ఇప్పటిదాకా. ఎకరం లోపున వాళ్ళకి కొంతమంది పడ్డాయి, అది కూడా తప్పుల తడక పడ్డాయి. మరి మన రాష్ట్రంలో మాట్లాడాలి కానీ పోయి కేరళకు పోయి ఎకరానికి పన్నెండు వేలు రైతులకు రైతు భరోసా ఇస్తున్నా అంటుండు.
Landless poor, we are giving twelve thousand rupees per family.
Close.
Twelve thousand for
We are giving twenty-four by
ఒక్క నిమిషం,
seven free, free power to farmers. We are giving rupees twelve thousand per acre Rythu Bharosa. Landless poor, we are giving twelve thousand rupees per family.
అన్ని అబద్ధాలు చెప్పే ప్రయత్నమే. కేరళ పోయి కేరళ ప్రజలకు తెలియదు కదా తెలంగాణలో ఏం జరుగుతుంది అనేటువంటి కేరళ ప్రజలకు తెలియదు కాబట్టి ఆడ పోయి అన్ని అబద్ధాలు ముచ్చట చెప్తుండు. అదే తెలంగాణలో చెప్పమను, రైతు భరోసా పన్నెండు వేలు ఇచ్చిన ఎకరానికైనా ఒక ముచ్చట చెప్పమను, పొద్దుగాల కడిగి ఇచ్చి పెడతారు, పచ్చి పులుసుతో కడిగి ఇచ్చి పెడతారు జనాలు, తెలంగాణ జనాలు.